Another breaking, Vikarabad నకిలీ నోట్లకు సంబంధించిన వార్త ఇది. మొత్తం చలామణి అవుతున్న చాలా వరకు నకిలీ నోట్లు, వాటిని వెంటనే పట్టుకున్నారు. ఈ చలామణిలో మాజీ బ్యాంక్ మేనేజర్ పాత్ర ఉన్నట్టుగా తెలుస్తోంది. గతంలో బ్యాంక్ ఆఫ్ బరోడాలో మేనేజర్గా పనిచేసిన జగదీష్ పై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు అధికారులు. నకిలీ కరెన్సీ గ్యాంగ్ తో ఒక ఒరిజినల్ కి మూడు దొంగ నోట్ల డీల్ కుదుర్చుకున్నట్టుగా తెలుస్తోంది. అంటే ఒక ఒరిజినల్ నోట్ ఇవ్వడానికి మూడు దొంగ నోట్లు బదిలీ చేయాలి. సో దొంగ నోట్లు చలామణి చేస్తున్న చంద్రయ్య అరెస్టుతో ఈ డొంకంతా కదులుతోంది. చంద్రయ్య, జగదీష్, వీర వెంకటరమణ, శివకుమార్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. జగదీష్ కు చెందిన బాచుపల్లి నివాసంలో ఏడున్నర లక్షల విలువైన దొంగ నోట్లను పట్టుకున్నారు తాండూరు పోలీసులు. తయారీకి ఉపయోగించే ఎక్విప్మెంట్ ని, అదేవిధంగా ఐదు సెల్ ఫోన్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. బ్యాంక్ ఆఫ్ బరోడాలో అక్రమాలతో గతంలో జగదీష్ పై కేసు నమోదైంది. కంది జైల్లో నెల రోజుల నుండి బయటకు వచ్చాడు జగదీష్. అదే జైల్లో నకిలీ నోట్ల వ్యాపారి వీర వెంకటరమణ పరిచయం అయ్యాడు. జైలు నుంచి విడుదలయ్యాక ఇద్దరు కలిసి దొంగ నోట్ల దందా మొదలెట్టారు. వికారాబాద్ లో ఫేక్ కరెన్సీ ముఠా గుట్టురట్టయింది. తాండూరులో ఏడు లక్షల తొంభై ఐదు వేల నకిలీ నోట్లను సీజ్ చేశారు. నిందితుల్ని అరెస్ట్ చేశారు. ప్రింటింగ్ పరికరాలను స్వాధీనం చేసుకున్నారు. గుట్టు చప్పుడు కాకుండా తయారు చేస్తున్న చంద్రయ్య, జగదీష్, వీర వెంకటరమణ, శివకుమార్ ఈ నలుగురిని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు. ముఠాలో కొందరికి గతంలో నేర చరిత్ర ఉన్నట్టుగా నిర్ధారించారు పోలీసులు.